హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగానే ఉన్నామండి. ఈరోజు వచ్చేసి మనం సింపుల్ వర్క్స్ చూసేద్దాము. ఒక 3 సింపుల్ వర్క్స్ చూద్దాము. ఈ వర్క్ చూసారు ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది. శారీలో వచ్చి మనకి గోల్డ్ వచ్చింది. యాష్ కలర్ శారీ, బ్లౌజ్ కూడా అదే అండి. కాకపోతే బార్డర్లో చూసారా పింక్ ఉందనేసి నేను పింక్ అండ్ గోల్డ్ యూస్ చేశాను. చాలా బాగుంది. సింపుల్గా వాళ్ళకి చాలా సింపుల్గా కావాలన్నారు. పాపం వాళ్ళేమి అంటే డిజైన్ ఏం చెప్పలేదు, బట్ నేను సెలెక్ట్ చేసి వేసేసాను. ఎలా ఉందో ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. కొంచెం డార్క్ వేసాను, ఎందుకంటే కనిపించాలి కదా బాగా అనేసి. ఓన్లీ గోల్డ్ ఉందని ఇలాగ యూస్ చేశాను. మనకు కావాలంటే హ్యాండ్స్కి బుటీస్ కూడా వేసుకోవచ్చు. వాళ్ళు బుటీస్ అవసరం లేదన్నారు, అందుకని వాళ్ళకి ఎలా కావాలో మనం అలాగే వేసి ఇచ్చాము. ఇది వచ్చేసి ఇంకొక సింపుల్ వర్క్. ఇది కూడా చాలా బాగుందండి. ఇది పెద్దవాళ్ళు వేయించుకోవచ్చండి ఈ డిజైన్స్, ఎందుకంటే మనకి వాళ్ళు కొంచెం హెవీగా వేసుకోరు కదా, ఏజ్కి తగ్గట్టు వెళ్ళాలన్నట్టు కొందరు అనుకుంటారు, కొందరేమో హెవీగానే వేసుకుంటారు. సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఈ రెండు డిజైన్లు మాత్రం చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కూడా వచ్చేసి మనకి శారీలో కొంచెం ఆ క్రీమ్ కలరు అండ్ పర్పుల్ ఉందండి. కొంచెం కలర్ ఉన్నా కానీ నేను తీసేసుకొని వేసుకుంటాను, ఎందుకంటే మనకి కలర్ కాంబినేషన్ బాగుండాలి. కొంచెం సింపుల్ వర్క్ అయినా నీట్గా కనిపించాలి. దీనికి వచ్చేసి హ్యాండ్స్కి బుటీస్ వేసాను. ఆ బార్డర్ అక్కడ వేసాను కదా, అది కింద అటాచ్ చేసుకుంటారు. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వర్క్లు నచ్చుతున్నాయి, ఎవరికైనా యూజ్ అవుతాయంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. చూడండి ఆ శారీ వచ్చేసి అది నేను పర్పుల్ ఫ్లవర్ వేసేసి కింద బార్డర్ కలరు లీవ్స్ వేసాను. చాలా బాగా అనిపించిందండి వాళ్ళకి. సింపుల్ వర్క్లో చాలా బాగా నచ్చిందన్నారు. ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయితే నా దగ్గర వీడియోస్ ఉండవు, అందుకనే నేను వర్క్ చేసిన తర్వాత వీడియోస్ పెడుతున్నాను. ఇది కూడా ఇంకోటి simple work, cut work. Sari వచ్చేసి మనకి గ్రీన్ కలరు. ఇది విడిగా తీసుకున్నారండి బ్లౌజ్. ఇందాక రెండు ఏమో వాటిల్లో బ్లౌజ్లే అండి, ఇది మాత్రం విడిగా తీసుకున్నారు. కట్ వర్క్ వేసేసి గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉంది. మనము బ్యాక్ నెక్ కూడా కట్ వర్కే వస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ మూడు సింపుల్ వర్క్లు అండి, కానీ చూడడానికి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటాయి. కలర్ కాంబినేషన్ కానీ బాగుందంటే మనకి మెయిన్ కలర్ కాంబినేషన్ అండి ఇంపార్టెంట్. చూసేసండి. ఇది ఫ్రంట్ నెక్. ఎవరైనా వేయించుకోవచ్చండి. ఇప్పుడు మనకి అన్ని శారీస్కి హెవీ వేయించుకోలేం కదా, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళు ఈజీగా వేయించుకోవచ్చండి. ఇప్పుడు ట్రెండింగ్ కట్ వర్క్ కాబట్టి. బ్యాక్ నెక్ చూసేసేయండి. ఇదిగోండి బ్యాక్ నెక్ ఇలా వేసాను. స్క్వేర్ నెక్లో కొంచెం స్క్వేర్ నెక్ లాగా వస్తుంది. స్టోన్స్ అయితే కొంచెం తక్కువగానే పెట్టాను, మనకు కావాలంటే ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. కస్టమర్ ఎలా చెప్తే అలాగ మనం ఇవ్వాలి కాబట్టి వాళ్ళు తక్కువ స్టోన్స్ పెట్టమన్నారు, అందుకని తక్కువగా పెట్టాను. ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టిస్తాను. ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఇవన్నీ తక్కువ బడ్జెట్లో అయిపోతాయండి మనకి. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రేట్లు అవి చెప్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే మాత్రం మా ఛానల్ కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఇదిగోండి green colour. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.